మాస్టర్ బుడోఖాన్ కరాటే డు స్పోర్ట్స్ ఆధ్వర్యంలో మక్తల్ పట్టణంలోని బాలల ఉన్నత పాఠశాల గ్రౌండ్ ఆవరణలో All India Chief Examiner Syed Ismail, instructor black belt two dan Mohammed Arif ఆధ్వర్యంలో కరాటే బెల్ట్ గ్రేడింగ్ టెస్ట్ను విజయవంతంగా నిర్వహించారు. సుమారు యాభై మందికి పైగా విద్యార్థులు కరాటే గ్రేడింగ్ టెస్ట్లో పాల్గొనగా పది మందికి ఎల్లో బెల్ట్, మరో పది మందికి ఆరెంజ్ బెల్ట్, ఎనిమిది మందికి బ్లూ బెల్ట్, ఇద్దరికి మెరూన్ బెల్ట్, ఆరుగురికి బ్రౌన్ బెల్ట్, చివరగా అత్యున్నతమైన బ్లాక్ బెల్ట్ను పద్నాలుగు మందికి అందజేశారు. ఈ సందర్భంగా మాస్టర్ సయ్యద్ ఇస్మాయిల్ మాట్లాడుతూ కరాటే కేవలం ఆత్మరక్షణకు మాత్రమే వినియోగించాలని, కరాటేతో శారీరక మానసిక ఆరోగ్యాన్ని పొందవచ్చని సూచించారు. ప్రతి ఒక్కరూ తమకు తెలిసిన కరాటే నైపుణ్యాన్ని ఇతరులకు నేర్పించాలని సూచించారు. ప్రతి ఒక్కరూ కరాటే నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. కార్యక్రమంలో సీనియర్ మాస్టర్ ఇస్మాయిల్, హమీద్, విద్యార్థుల తల్లిదండ్రులు బలరాం, హనుమంత్, ఇతర విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
Six, seven, eight, nine, ten. Left hand out. Hit. Knee. Some. Rook. Four. Change your leg. Four, five, six, seven, eight, nine, ten, eleven, three, seven, eight, nine, eleven, twelve.
నలభై రెండు సంవత్సరాల నుండి ఇక్కడ కరాటే క్లాస్ నడుస్తుంది మక్తల్లో. అప్పటి నుండి నేను కనీసం మాస్టర్ బుడోఖాన్ కరాటే ద్వారా ఐదు లక్షల మంది మహిళలకు శిక్షణ ఇవ్వడం జరిగింది. పురుషులకు కూడా మూడు లక్షలు మందికి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. మొత్తము కనీసము ఒక ఎనిమిది నుండి లక్షల నుండి అంతకంటే పై విద్యార్థులకు శిక్షణ ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు నేర్చుకునేది ఇంకొకరికి నేర్పిస్తూ ఆరోగ్యంగా పెట్టడానికి, ఆత్మరక్షణ కల్పించడానికి ఈ తీసుకునేటటువంటి చర్యలు మీరు మీ అమ్మ నాన్నలకు కూడా ట్రైనింగ్ ఇవ్వండి. అత్యవసర పరిస్థితులు వాళ్ళు కూడా పనికొస్తుంది. వాళ్ళు.